హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి డ్రెస్ కట్స్ అనేది ఏ విధంగా పర్ఫెక్ట్గా రావాలంటే ఏ విధంగా కుట్టుకోవాలో చూడండి. లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ దగ్గర నుంచి మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేసేయాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా అనేది కట్స్ అనేది పెట్టేసుకోవచ్చు. కట్స్ ఒకటే లెవెల్లో రావాలి. నీట్గా రావడం కోసం ఈ విధంగా మడత అనేది వేసుకోవాలి. నీట్గా చూడండి, ఒకటే లెవెల్లో మడత వేసుకోవాలి. ఒకటి హెచ్చు తగ్గులు అనేది మడత వేసుకుంటే ఒక దగ్గర ఎక్కువ క్లాత్ మడిచేసినాం అనుకోండి, ఇంకో దగ్గర తక్కువ క్లాత్ మడిచేసినాం అనుకోండి, ఫినిషింగ్ అయితే అస్సలు రాదు, స్ట్రైట్గా కూడా రాదు. నీట్గా రావాలంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా మనం కుట్టేసుకుంటాం కదా, ఆ కుట్టు దాటి ఒక వన్ ఇంచ్ అయితే పైకి పోవాలి. అక్కడ సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి చూడండి, ఇలా లాస్ట్కి ఈ విధంగా మడిచేసుకోండి. ఈ విధంగా మడిచేసుకొని లాస్ట్కి రావాలి సూది. ఇప్పుడు సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపి క్లాత్ని తిప్పేసుకొని ఇలా నీట్గా ఒకటే లెవెల్లో ఇందాక ఏ విధంగా మడతేసామో సేమ్ అదే లెవెల్లో రెండు మడతలు అనేది వేసేసుకొని నీట్గా కుట్టేసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, లాస్ట్కి ఎడ్జ్లో ఉంది కదా, అక్కడ లాస్ట్కి కుట్టు అనేది వేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎంత ఈజీగా ఎవరు కూడా చెప్పరండి. ఇదిగోండి, ఈ విధంగా సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి మళ్ళీ ఇటువైపుకి ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. లాస్ట్కి వేసామనుకోండి మనకు నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు చూడండి కట్స్ అనేది ఏ విధంగా వచ్చాయో, ఇలా నీట్గా వచ్చేసాయి. ఇదిగోండి, ఎక్కడ కూడా ముడత అనేది రాలేదు చూడండి.